హాయిగా ఫ్రీగా కూర్చోండి.
నువ్వు కొంచెం ముందు కూర్చోరు, వెనక కూర్చుంటే ఎట్లా పెద్ద మనిషి.
ఓకే, పర్లేదు పర్లేదు, ఎక్కడ ఎక్కడ వీలుంటా
ముగ్గురు రండి, ముగ్గురు ఇంకా మూడు చాయిస్ ఉంది.
ఇంకా వస్తారు పట్టే, ఇంకా మాట్లాడి రండి వదిన. వచ్చేవాళ్ళు వస్తారుగా.
రండి మేడం, మీరు కూడా మీరు కూడా రండి మేడం, ఇక్కడ వచ్చి కూర్చోండి.
ముందుకు రండి లేడీస్, ముందుకు రండి.
రండి.
వచ్చేవారు రండి మేడం. వదిన గారికి బాగా అనుభవాలు వస్తాయి మంచిగా.
ఓకే
మంచిగా మీరు ఇక్కడ కూర్చున్నారు బాగా మొత్తం ఇట్లా కాన్సన్ట్రేషన్.
ఓకే మాస్టర్, నా మాట వినపడుతుంది కదా కింద వెనకాల వాళ్ళకు? ఓకే, ఇక్కడ ఎంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు? కొత్త వన్ మంత్ నుంచి ధ్యానం చేసేవాళ్ళు, వన్ మంత్ నుంచి, వన్ మంత్ అస్సలు చేయని వాళ్ళ, అస్సలు చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ధ్యానం అసలు చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓ very good.
ఇక్కడికి రావడం
ఇది ఫస్ట్ డే, ఇది ఫస్ట్ డేనా మీ అందరికి, లేకపోతే ఊరికే వచ్చి?
మాకు ఉన్నది ఎక్స్పీరియన్స్ ఉంది, తెలుసు. పుస్తకాలు చదువుతాం.
ఎంతమంది ఇక్కడ ఫస్ట్ డే, ఫస్ట్ డే ఎంతమంది ఉన్నారు?
పిరమిడ్ మేమే కట్టించినామండి.
ఒకరు, ఇద్దరు.
మా సొసైటీ నుంచి పిరమిడ్ మీ అందరం చూసిన వాళ్ళమే.
ఓకే, Very good.
కానీ చేసిన ఇలా ఇల్లు ఎవరో కొంచెం తక్కువ, ఇద్దరు ముగ్గురు ఎక్కువ లేరు. చూసిన వాళ్ళే.
ఊరికనే వచ్చి వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ధ్యానం చేయట్లే కానీ వచ్చి వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరా? అందరు ధ్యానం చేసే వాళ్ళేనా?
ధ్యానం చేసుకుని
Okay, very good,
ఇంట్లో కూడా చేసుకున్నాం. మా గురువు గారు చేయకపోతుంది.
very good. So ఇప్పుడు ఆ వన్ మంత్ వన్ మంత్ నుంచి వన్ ఇయర్ వరకు అట్లా చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేస్తున్న వాళ్ళు అంటే ఒక వన్ ఇయర్, ఒక సిక్స్ మంత్స్ నుంచో లేకపోతే వన్ ఇయర్ నుంచో చేస్తున్న వాళ్ళు. నాలుగు సంవత్సరాలా? నేను వన్ ఇయర్ అన్నా.
ఇది బిల్డింగ్ రెండు వేల ఆరులో కట్టినామండి, ఆరులో ఎనిమిదిలో. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాం మేము.
ఓకే, అయితే మీ గురించి కాదు, నేను వన్ ఇయర్ నుంచి చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారని అడిగా అట్లా. ఓకే, మీరు వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు? Last July. ఇక్కడ జూలై వచ్చేసింది కదా. ఓకే ఓకే. సో అంతా మిక్స్ ఉన్నారు. మిగతా వాళ్ళంతా సీనియర్సా? టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అట్లా చేస్తున్నారా అంతా మిగతా వాళ్ళందరూ? ఏం సార్, కొత్త వాళ్ళే చాలా మంది ఉన్నారు. అయితే నేను బేసిక్స్ చెప్తా, చాలా బేసిక్స్ అనమాట.
చెప్పండి విందాం.
అసలు ధ్యానం గురించే చెప్తా, ఇంకా వేరేది ఏం చెప్పాను అనమాట.
రైట్.
ఓకేనా? సో నా పేరు నా పేరు దీపక్. నేను గత ఇరవై ఏడేళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నాను, ట్వంటీ సెవెన్ ఇయర్స్.
నైంటీ నైంటీ సెవెన్ నుంచి ధ్యానం స్టార్ట్ చేశాను అనమాట. చిన్నగా ఉన్నప్పుడు ఒక ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు నాకు మెమరీ ప్రాబ్లం ఉండేది. పిల్లలకు ఉంటుంది కదా, చెప్తే మర్చిపోవడం, నాకు ఇంకెక్కువ ఉండేది అనమాట. మా ఇంట్లో నాకంట మా తమ్ముళ్ళు బాగా పనిచేస్తుండే, వాళ్ళకి బాగా మంచి పేరు వచ్చేది అనమాట. నాకే చిన్న పని చెప్పాక నేను మర్చిపోతుండే, అలాంటి సిచ్యువేషన్ ఉండేది నాకు. అయితే ఎప్పుడు నమ్ ఫస్ట్ ర్యాంక్ రావాలి అనే కోరిక ఉండేది చిన్నప్పుడు, కానీ ఎంత చదివినా మర్చిపోయాను. సో అలాంటి సిచ్యువేషన్లో నేను ఎవరో అన్నారనమాట, హనుమాన్ చాలీసా నలభై ఒకటి రోజులు చదివితే నువ్వు అనుకున్నావన్నీ సాధిస్తావు అన్నారనమాట. అట్లా forty one days one nought eight times ఏదో ఉంటుంది కదా, అది చేశా. ఏదో కొద్ది ఇంప్రూవ్మెంట్ వచ్చిందన్నమాట చదువులో. తర్వాత ఎవరో అన్నారు గాయత్రి మంత్రం చాలా పవర్ఫుల్ అన్నారు అనమాట. సో గాయత్రి మంత్రం ఒక ఒక రోజు మొత్తం చదివా. అది ఎన్ని రోజు ఎంత ఎన్ని అనే నంబర్ కూడా గుర్తులేదు అనమాట, వంద అయిందా వేలు అయిందా. గాయత్రి మంత్రం చదివినప్పటి నుంచి కొద్దిగా డెవలప్ అయింది నాది చదువు, కానీ కొద్ది మార్కులు రావడం అట్లా ఏదో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వచ్చేది కాస్త ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అట్లా వచ్చింది అనమాట. ఎవరు ఇంకా మా ఇంట్లో మా ఇంటి ముంగట నరేంద్ర ముదల్కర్ గారు ఉండేవాళ్ళు అనమాట. ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. వాళ్ళు ధ్యానం నేర్పిస్తూ నేను కూడా వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. ఎప్పుడైతే ధ్యానం చేశానో అప్పుడు నా లోపల నుంచి ఒక ఫీలింగ్ వచ్చిందనమాట, ఇంత ఇంతకన్నా బెస్ట్ ఇంకేట్లేదు, ఇది వదలొద్దు అనే ఫీలింగ్ వచ్చింది, గట్టిగా వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ధ్యానం చేస్తున్నాను నేను. అయితే ఇప్పుడైతే చాలా శ్లోకాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే ఎవరైనా విన్నారా కోటి పూజ సమస్తోత్రం విన్నారా? ఎవరు వినలేదా? ఉత్తర గీత అసలు ఎవరు వినలేదు. వినని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు లేపండి. ఎవరు వినలేదు? అయితే మీకు ఉత్తర గీతనే మొత్తం ఈరోజు చెప్తా, ఈరోజు టాపిక్ అంతా. ఉత్తర గీతలో అసలు ఉత్తర గీత ఏంటి అంటే కృష్ణుడు అర్జునుడికి మళ్ళీ ఆత్మజ్ఞానం గురించి చెప్తాడు అనమాట. అంటే భగవద్గీత అయిపోయిన తర్వాత మళ్ళీ అర్జునుడు అడుగుతాడు అనమాట, నువ్వు ఆ రోజు ఏం చెప్పినా నాకు గుర్తులేదు, నేనేం విన్నానో నాకు తెలియదు, మళ్ళీ చెప్తావా అని మళ్ళీ అడిగారు అనమాట. అడిగితే అప్పుడు స్టార్ట్ చేశాడు ఉత్తర గీత. అయితే దాంట్లో మొత్తం ధ్యానం గురించే ఉంటుంది. భగవద్గీత ఎంతమంది చదివారు?
చదివి
నలుగురు ఐదుగురు అంతే.
ఐదారు అంతస్తమే మాస్టర్
అంటే మిగతా వాళ్ళు ఎవరు చదవలేదు. మనం ఇక్కడ
జీవితమే భగవద్గీత అండి.
భగవద్గీత చదివారా అని అన్నాను అంతే.
అదే అందరు లేపరాదురమ్మా, జీవితమే గీత.
ఎస్ సార్ నువ్వు అంతే.
చదవనని
ఒక ఐదు అధ్యాయాలు అయితే కంఠస్థం.
ఓకే,
మూడు
రాసిన
కంఠస్థం కాదు. ఓకే సరే.
నేను సెవెంటీ పర్సెంట్ చదివినా,
మొదట
ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఇక్కడంతా హిందువులు ఉన్నారా లేకపోతే క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఉన్నారా?
అందరం హిందువులు.
అందరు హిందువులేనా?
ఇంకా హిందువులే.
ఎయిటీ పర్సెంట్
అంటే హిందువులు అని చెప్పుకుంటారా, ఎవరు భగవద్గీత చదవలేదంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు.
హిందువులైనా సరే అంత చదవలేదు కదా.
ఎంతమంది ఇంట్లో భగవద్గీత ఉంది బుక్?
అందరి ఇళ్ళల్లో ఒకటి రెండు రెండు మూడు ఉన్నాయి.
సూపర్, మీకు మీరు క్లాప్స్ కొట్టుకోండి. ఈ రోజు నుంచి ఎవరైతే చేతులు లేపినారో వాళ్ళు రోజుకు ఒక్క శ్లోకం అన్నా చదవండి. అర్థమవుతుందా? ఐదు నిమిషాలు పట్టదు మీకు శ్లోకం చదవడానికి. అమ్మో ఇంత పెద్ద బుక్ అంత చదవడం, ఏం టెన్షన్ పడద్దు. జీవితం అంతా ఉంది, ఈ జీవితం కాకపోతే ఇంకో జీవితం కూడా ఉంటుంది మనకు. కాకపోతే రోజుకు ఒక్క శ్లోకం, దాంట్లో మొత్తం సత్యం ఉంటుంది అనమాట. మనం జీవితం ఎట్లా జీవించాలి, ఎట్లా బతకాలి, ఎవరితో ఎట్లుండాలి, స్వధర్మం ఎట్లా ఉండాలి, ఇవన్నీ చాలా ఉంటాయి దాంట్లో. మనసు ఏంటి, శరీరం ఏంటి. సో ఆ భగవద్గీత నేను చెప్పా, ఎందుకంటే మీకు ఎన్నో బుక్కులు ఉన్నాయి, ఎన్నో వీడియోస్ ఉన్నాయి, చాలా మంది చాలా రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవసరం ఉన్నప్పుడు ఏదన్నా శ్లోకం రెండు మూడు చెప్తారు అనమాట. అయితే తర్వాత భగవద్గీత తర్వాత యుద్ధం అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలలకు ఎప్పుడో మళ్ళీ కృష్ణుడు అడిగినప్పుడు, అప్పుడు మళ్ళీ అర్జునుడు అడిగినప్పుడు మళ్ళీ చెప్పాడు అనమాట ఉత్తర గీత. ఉత్తర గీతలో చాలా డెప్త్ నాలెడ్జ్ ఉంటుంది. అయితే ధ్యానం గురించే ఎక్కువ ఉంటుంది అక్కడంతా. లాస్ట్ శ్లోకం ఉంటుంది, లాస్ట్ పంచ్ ఏముంటుంది అంటే, కోటి పూజ సమం స్తోత్రం, కోటి స్తోత్రం సమం జపం, కోటి జపం సమం ధ్యానం, ధ్యాన కోటి సమూలయ ఉంటుంది. అయితే ఇది హిందీ, మనం ఇంకా అదృష్టవంతులం. నేను ఇట్లా చెప్పిన అనుకోండి, మీరు చాలా మంది చెప్పేస్తారు మీనింగ్ ఏంటి అని. హిందీ వాళ్ళకి చెప్తే ఒక అర్ధ గంట అయినా కూడా చెప్పలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత దరిద్రంలో ఉన్నారు చూడండి, వాళ్ళకి సంస్కృతమే అర్థం కాదు. హిందీ అని చెప్పుకుంటారు కానీ మొత్తం ఉర్దూయే మాట్లాడతారు వాళ్ళు, మొత్తం ఉర్దూయే ఉంటుంది. కోటి పూజ సమం స్తోత్రం అంటే ఏంటి?
ఒక పూజ కోటి సార్లు చేసినాను.
కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానం. అంటే కోటి సార్లు మీరు పూజలు చేస్తే వచ్చే ఫలితము
ఎంత ఫలం
ఒక పద్దెనిమిది అయితే వస్తుంది.
రాదు. అందుకని మధ్యలో మాట్లాడద్దు, కొద్ది రెస్పెక్ట్ చేయాలి చెప్పేటప్పుడు. ఫస్ట్ నుంచి చూస్తున్నా మిమ్మల్ని, పద్యాలుగా రాదు, పద్యం అనేది లేదు అక్కడ. స్తోత్రం, ఓకేనా? స్తోత్రం అంటే ఏంటి? ప్రశ్నకు ఆన్సర్ చేయండి అంతే, ఓకేనా? స్తోత్రం అంటే ఏంటి చెప్పండి. స్తుతించడం అంటే? మీరు సీనియర్ మాస్టర్, మీరు మాట్లాడద్దు, కొత్త వాళ్ళతో మాట్లాడిద్దాం. మీరు సీనియరే కదా, చెప్పండి. కొత్త వాళ్ళు చెప్పండి, ట్రై చేయండి. మనకు ఇక్కడ ఏం తప్పులు లేవు, ఎవరు ఏం మాట్లాడినా కానీ మనం ఇక్కడ డిస్కషన్ అనమాట. నేను మీలాంటి మీ మీలాగా ఉండి ఇట్లా నేర్చుకున్నామని అనమాట. ఈరోజు నేను చెప్తున్నా, రేపు పొద్దున మీరు చెప్తారు, అంతే తేడా. స్తోత్రం అంటే ఏంటి?
ట్రై చేయండి, తెలుగువే కదా. తెలుగులో మనం ఏమన్నా సంస్ ప్యూర్ సంస్కృతం మాట్లాడుతున్నాం ఏంటి? అదే కదా విచిత్రంగా ఉంది, తెలుగే కదా. మరి లాగా విష్ణు నామ స్తోత్రం చదివినరా? లలిత లలిత సహస్రనామం స్తోత్రం అంటే ఏంటి?
లైన్లో
ఇప్పుడు ఇప్పుడు ఏంటి చెప్పండి, అంటే ఏంటి?
పూజ చేయడం, జపించడం,
అన్ని స్తోత్రాలు.
వాళ్ళ గురించి తెలుసుకోవడం కాదు, ఇంకా వాళ్ళని పొగడం, ఇంకా
వేడుకోవటం, తెలుసుకోవడం.
వేడుకోవడం, ఇంకా తెలుసుకోవడం కాదు, ఇంకా వాళ్ళ గుణాలు చెప్పడం. ఓకే, ఇంకా
వాళ్ళకి సమానంగా మనం
అన్ని స- అన్ని
లలిత నామ సహస్ర స్తోత్రం అంటే ఏంటి?
స్తోత్రాలు, అన్ని అన్ని నామాలు జపిస్తారు.
ఆ అర్థమవుతుందా?
అన్ని నామాలు
వాళ్ళ అన్ని నామాలు ఉంటాయి అనమాట.
ఇస్తాం కాబట్టి
అవన్నీ స్తుతించడం అంటే మెమరైజ్ చేసుకోవడం అనమాట. ఎన్ని ఎన్ని పేర్లు ఉన్నాయని అర్థమవుతుందా? లలిత లలితాదేవికి శాస్త్రాలు శాస్త్రం పేర్లు ఉన్నాయన్నమాట.
సహస్రనామం అంటే వెయ్యి నామాలు
అవన్నీ స్తుతించడం. స్తుతించడం అంటే పొగడము, గుర్తు చేసుకో, ఆ పేర్లను గుర్తు చేసుకోవడము, అర్థమవుతుంది కదా?
గుర్తు చేసుకోవడం,
వాళ్ళ క్యారెక్టర్స్ గుర్తు చేసుకోవడం, అట్లా అది స్తోత్రం. ఇప్పుడు నాకు స్తోత్రమే కరెక్ట్ చెప్పలే, ఇంకా నేను ఇంక ఇంకా ఎక్కడికి వెళ్ళాలి నేను? బేసిక్స్ ఇది. ఇది ఎవరైనా మీరంతా పూజలు చేస్తారా చేయరా చెప్పండి? పూజలు ఎంతమంది చేస్తారు? చేతులు లేపండి. అందరు చేస్తున్నారు. స్తుతించడం అంటే తెలియట్లేదు.
ఇంకా ఏదో ఉన్నది చదువుతారండి.
అయ్యో
చేస్తాం పూజ అయితే అది అంతవరకే చదవడం
అంతే. చూడండి,
గుడ్డిగా పూజ చేయడం,
అంతే కదా మరి.
పూజలు చేస్తాం కానీ మనకు స్తోత్రం అంటే తెలియదు. ఓకే, స్తోత్రం మనం అర్థమైంది కదా అందరికీ? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
దేవుళ్ళు.
కోటి పూజ సమం స్తోత్రం అన్నాడు. నేను అనలేదు, కృష్ణుడు అన్నాడు అనమాట. అంటే ఒక్కసారి మీరు స్తోత్రం చదివితే వచ్చే ఫలితం ఒక్క కోటి సార్లు చేస్తే వచ్చే ఫలితంతో సమానం. కోటి సార్లు పూజతో చేస్తే సమానం అంటారు అనమాట. కోటి స్తోత్రం సమం జపం అని అంటున్నాడు. అంటే జపం అంటే ఎవరు చెప్తారు?
జపం అంటే మాల తర్పడం,
మాల తర్పణం. ఇంకా
ధ్యానం
ధ్యానం,
జపం ధ్యానం కాదు, ఇంకా
నామాన్ని జపించండి.
ఒక నామంనే జపించడం.
నామం జపించినప్పుడు ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క జప జపమాలతో మొత్తం సమానంగా రోజు చదువుతున్నప్పుడు ఒక్కసారి చదివినట్టు
ఆ ఆ ఒక్కసారి మనము రిపీటెడ్ గా చదువుతూ ఉంటే దాన్ని జపం అంటాం.
జపం.
అర్థమవుతుందా? ఏదైనా మంత్రాన్నే కానీ ఓం నమ శివాయ, ఓం నారాయణాయ రిపీటెడ్ గా చదువుతుంటే జపం అవుతుంది. అర్థమవుతుంది మాస్టర్స్? కోటి స్తోత్రం సమం జపం అంటారు. అంటే ఒక్కసారి మీరు జపం చేస్తే కోటి స్తోత్రాలతో సమానం, దానికి వచ్చే ఫలితం కోటి స్తోత్రంతో సమానం అంటున్నారు. ఇప్పుడు కోటి జపం సమం ధ్యానం. ధ్యానం అంటే ఏంటి చెప్పండి? One one year two year చేసిన వాళ్ళు చెప్పండి ధ్యానం అంటే ఏంటి? కొత్త వాళ్ళు అంటే నేను శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస తీసుకోవడం, మౌనంగా కాళ్ళు పై పెట్టుకోవడం, చేతులు చేసుకోవడం.
ఓకే ఓకే ఓకే.
నన్ను నేను తెలుసుకోవడం. ఇంకా ఆలోచన రైస్ అయితే ఒకసారి మాస్టర్కి ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా.
వినలేదు, మేము వినలేదమ్మా.
ఏమన్నాడు?
ఆ మరి మాస్టర్ మీరు మంచి ఎక్స్పీరియన్స్ అన్నారు.
లేదు, మాకు అసలే చేయలేదు ఇంతవరకు, ఒక్కరోజు కూడా చేయను.
ఓకే, ఆలోచన రహిత స్థితి. ఓకేనా మాస్టర్? ఫస్ట్ ధ్యానం అంటే తెలుసుకోండి. ధ్యానం ప్రక్రియ చెప్తున్నారు, అర్థమవుతుందా? బండి ఏంటంటే బండి కిక్కు కొడతా, నేను రైజ్ చేస్తా ఇట్లా అంటారు, పెట్రోల్ వేస్తా అంటున్నారు. బండి అంటే ఏంది? బండి వేసుకొని మనం మనకు కనబడేది కనబడుతుంది కదా, అది బండి అనమాట. అట్లా ధ్యానం అంటే ఏంటని తెలుసుకోవాలి. పతంజలి ఏమన్నాడు అంటే యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అంటే యోగం ఏం చేస్తుందంటే చిత్తవృత్తి, మీ మనసు చిత్తంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఒకటి మాట్లాడుతున్నాను అనుకోండి, చాలా మంది బ్యాక్గ్రౌండ్లో ఏదో నడుస్తుంటది, ఎయిట్ అయిపోయింది వెళ్ళిపోవాలి, ఇంట్లో వంట చేయాలి, పిల్లలు ఉన్నారు నన్ను పిలుస్తుంటారు, వాళ్ళకి చెప్పకుండా నేను వచ్చిన, ఇట్లా నడుస్తూ ఉంటది అనమాట బ్యాక్గ్రౌండ్ లో మీకు. అంతే కదా, మనసు అట్లా నడుస్తుంటది అనమాట. దాన్ని ఆపడమే ధ్యానం. అర్థమవుతుంది మాస్టర్స్? అది ఆపేసి నేనేం మాట్లాడుతున్నా వినడమే ధ్యానం, ఇంకేం లేదు. నేను చెప్తుంటే కొంతమంది అటు చూస్తున్నారు అనమాట, ఆ పాప ఏం ఏం డ్రెస్ వేసుకుంది, ఏం తాగుతుంది అని. అట్లా అయిపోయింది. అది కాదు ధ్యానం. ధ్యానం అంటే నేను ఏం చెప్తుంటే నా మీద ధ్యాస పెట్టడం అనమాట. అర్థమవుతుంది కదా? ఏకాగ్రత కాదు. ఏకాగ్రత ఏమవుతుంది అంటే మనసుని ఫోర్స్ చేస్తుంటాం అనమాట. బలవంతం ఒక దాని మీద పెడుతున్నాం. ఏకాగ్రత అంటే ఏకాగ్రత ఒక్క దాని మీదనే పెడుతున్నాం. అది ఏమవుతుంది అంటే మనసుని బలవంతం చేస్తున్నాం. అట్లా కాదనమాట. ఆటోమేటిక్గా మనం ఏం పని చేస్తున్నామో దాని మీద ధ్యాసకి వెళ్ళిపోవాలి ఆటోమేటిక్గా. అది ధ్యానం, మనసును ఆపుకోవడం అనమాట. కోటి పూజ సమం స్తోత్రం, కోటి స్తోత్రం సమం జపం, కోటి జపం సమం ధ్యానం, ధ్యాన కోటి సమూలయ అని అన్నాడు అనమాట. అంటే కోటి సార్లు మీరు ధ్యానం చేస్తే వచ్చే ఫలితం ఒక్క లయంతో సమానం అంటున్నాడు. ఓకేనా మాస్టర్? నాకు చెప్తారు ఎవరన్నా లయం అని? లయం అంటే ఏంటి? కలిసి ఉండడం. ఇంకా ఎవరితో కలిసి ఉండడం?
పరమాత్మతో. పరమాత్మ అంటే మనలో ఉన్న ఆత్మతో.
మనలో ఉన్న ఆత్మతోని. ఇంకా
ద్వైతం నుంచి ఏకత్వం.
ద్వైతం నుంచి ఏకత్వం. ఇంకా చెప్పండి, ఆలోచించండి. తప్పైనా పర్లేదు, ఏదో ట్రై చేస్తున్నాం అంతే, అంత కొత్త వాళ్ళే కాబట్టి చెప్పండి. ఏ మేడం? జీవాత్మ పరమాత్మ ఐక్యం అవ్వడం. వెరీ గుడ్ మేడంకి ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. సార్ కూడా చెప్పారు కానీ సార్ కరెక్ట్ అన్నా అనుకోండి ఇంక కథం ఎవరు ఆలోచించారు అనమాట, చెప్పేసింది కదా అయిపోయింది అంటారు. సో నేను భగవంతుడు ఒకటే అని తెలుసుకోవడమే లయం. అర్థమవుతుంది మాస్టర్స్?
సో ఒక్కసా ఒక్క క్షణం అట్లా అనుకుంటే కోటి సార్లు ధ్యానం చేసినంత లెక్క. అంటే ప్రతి ఒక్క జీవిలో కూడా తనను తాను ఎవరైతే చూసుకుంటారో వాళ్ళు లయం అవుతారు. అర్థమవుతుంది మాస్టర్? ఇప్పుడు మీరు ఏ జ్ఞానులన్నా తీసుకోండి. ఇప్పుడు అన్నమయ్య కీర్తనలు విన్నారా? బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అంటాడు. అంటే ఆయనకు తెలిసిపోయింది, మనకే ఇంకా తెలియలేదు అనమాట. బయట పక్కన వాళ్ళు మనోళ్ళు వేరు అనే ఫీలింగ్ లో ఉంటాం, అవునా? ఇప్పుడు నేను ఎక్కడున్నా, మనం ఎక్కడున్నాం ఎక్కడున్నాం మనం మనం ఏ ప్లేస్ లో ఉన్నాం?
L B Nagar Chandrapuri colony,
L B Nagar Chandrapuri colony, ఇంకా
senior citizen road number five,
senior citizen road number five. ఇది సీనియర్ సిటిజనా? ఏదో ఫోరమా ఏదో చూసి చదివినా నేను కరెక్ట్ గా.
senior citizen అదే సీనియర్ సిటిజన్ ఫోరం
ఫోరం కరెక్టే చదివినా అయితే అబ్బా గ్రేట్ అయితే నేను. Senior citizen forum road number five, ఆ రోడ్ నెంబర్ ఫైవ్.
five
ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అంటే మీరు ఇంత చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఎల్బీ నగర్, నేను నేను బైరాగూడలో ఉన్నాను అనమాట. మీకు తెలియకపోతే నేను మెహదీపట్నం అని, మెహదీపట్నం అందరికి గుర్తుంది తెలుసు కదా. ఇప్పుడు మెహదీపట్నంకి ఎల్బీ నగర్ ఎవరన్నా డివైడ్ చేసిండ్రా? మనం చేసుకున్నామా?
మనమే చేసింది
మనం చేసుకున్నాం, అవునా కదా? నిజంగా మెహదీపట్నంలో ఎల్బీ నగర్లు ఉన్నాయా అసలు? ఒక వంద సంవత్సరాల క్రితం ఉన్నాయా?
పేర్లు
ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఉందా? ఇదంతా ఒక అడవి, అవునా కదా? ఇవంతా ఎవరు డివైడ్ చేసినారు? మనం చేసుకున్నాం, అవునా కదా? నువ్వు అక్కడ నేను ఇక్కడ. నిజంగా ఉందా? ఆ బార్డర్లు ఉన్నాయా? ఎవడు ఎవడు చెప్తారు నాకు బార్డర్ల గురించి? ఎక్కడి నుంచి దాటంగానే ఇది ఎల్బీ నగర్ దాటంగానే దిల్సుఖ్ నగర్ వస్తుందని ఎవరు చెప్తారు? బోర్డులు చూసి చెప్తాం, కానీ ఆ లైన్ ఎవరైనా గీయగలరా? మీరు ఆకాశం నుంచి చూసిన అనుకోండి భూమిని, మీకు అంతా ఒకటిలాగానే కనబడుతుంది, అవునా కదా?
అంతా ఒకటే.
అదే సత్యం. ఆ అండర్స్టాండింగ్ మీకు రావాలా. అప్పటి వరకు మీరు పుడుతూనే ఉంటారు, పుడుతూనే ఉంటారు, పుడుతూనే ఉంటారు, పుడుతూనే ఉంటారు. పుట్టిన తర్వాత ఏమవుతుంది? చావాల్సిందే, అవునా కదా? ఆ సత్యం మీకు తెలియనంత వరకు మీరు పుట్టి చస్తూనే ఉంటారు. ఆ సైకిల్ నడుస్తూనే ఉంటది అనమాట. ఇంకెన్ని జన్మలు ఎత్తుతారు మీరు చెప్పండి? ఇట్లనే ఇట్లనే నడవనియా హ్యాపీగా పుట్టి సావడం?
చక్రం
నేను ఒక భగవద్గీతలో ఒక శ్లోకం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నేను ఏమన్నా అంటే సార్ కొద్దిగా వెళ్తాను. ఎంహినాం వ్యదయంతే తే పురుషాం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరాం సో అమృతత్వాయ కల్పతే అని ఒక శ్లోకం చదివిన. ఎవరైతే ధీరుడు ఉంటాడో పురుషాం పురుషర్షభ అంటే అర్జునుడిని పిలుస్తున్నాడు అనమాట. పురుషులలో ఉత్తముడా. సమదుఃఖ సుఖం ధీరం అంటే ఎవరైతే సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూస్తాడో వాడు సో అమృతత్వాయ కల్పతే. అమృతం, అమృతం అంటే మోక్షం అన్నమాట. అమృతం అంటే దుఃఖాన్ని బయట నుంచి రావడం. సో అమృతత్వాయ కల్పతే, దానికి అర్హుడివి, మోక్షానికి అర్హుడివి అంటే మోక్షం రాలేదు ఇంకా, మోక్షానికి అర్హుడివి అంటారు అనమాట. అంటే ఎవరైతే సుఖాన్ని దుఃఖాన్ని, మాన అవమానాల్ని, మంచిని చెడుని, ఒక కుక్కని ఒక మనిషిని, ఒక గజ్జి కుక్కని ఒక గురువుని ఎవరైతే సమానంగా చూడడం నేర్చుకుంటాడో వాడు అర్హుడు అంటున్నాడు. అర్థమవుతుంది మాస్టర్? ఈ మాట నేను ఎవరికో చెప్తే వాళ్ళు ఏమంటారు అంటే, అబ్బా మాకు చాలా కష్టం, బా చాలా కష్టమైన పని ఇది, మా ఇంపాసిబుల్ అంటారు అనమాట. ఏం పర్లేదు ఇంకో వంద జన్మలు ఎత్తు అన్న. మీరు కూడా ఎత్తుతారా? కావాలా మీకు హ్యాపీగా మళ్ళీ ఇంకోసారి పుట్టి చావడం అని చూస్తుంటారు మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు ఎంత కష్టపడి వస్తుంటారు. ఊరికనే ఇట్లా చిటికేస్తే చచ్చిపోయినరా, లేకపోతే నరకం అనుభవించి చచ్చిండ్రా?
చాలా వరకు నైట్
బెడ్ రిడన్ అయ్యి అదయ్యి ఇదయ్యి అందరితో చీ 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 అని చెప్పించుకొని చనిపోయిన, అవునా కదా? మన కళ్ళ ముంగటనే మన తాత ముత్తాతలు కదా. అట్లా కావాలా మనకు కూడా? అయితే ప్రశాంతంగా మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మన జీవితం మన కంట్రోల్ తెచ్చుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చనిపోవడం కావాలా? మీరే డిసైడ్ చేసుకోండి. అట్లా కావాలనుకోండి, మన తాత ముత్తాతలు చావాలనుకోండి, మీరు ఎప్పుడులాగానే చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. లేదు నా జీవితం నా చేతిలోకి తెచ్చుకుంటా, నేను నాకు కావాల్సిన నేను మలుచుకుంటా అనుకుంటే ధ్యానంలోకి ధ్యానం చేయండి రెగ్యులర్గా మాలాగా. సో ధ్యానం చేస్తుంటే ఏమవుతుందంటే మనం ఏమనుకుంటే అది జరుగుతుంది, మన జీవితం మన కంట్రోల్లోకి వస్తుంది అనమాట. సో ఇది ఇది తర్వాత మాట్లాడదాం. మళ్ళీ మళ్ళీ మనము శ్లోకంలోకి వద్దాం. కోటి పూజ సమం స్తోత్రం, కోటి స్తోత్రం సమం జపం, కోటి జపం సమం ధ్యానం, ధ్యాన కోటి సమూలయ. కోటి సార్లు ధ్యానం చేస్తే ఒక్క లయంతో సమానం. అలాంటి లయం భావనలో మీరు ఉంటే కోటి సార్లు మీరు ధ్యానం చేసినట్టు. ఓకేనా మాస్టర్స్? ఎవరికన్నా డౌట్స్ ఉన్నాయా?
లేవు.
ఎవరికన్నా?
క్లియర్.
ఇప్పుడు నేను చిన్నప్పుడు నేను ధ్యానం చేసిన అన్నా కదా, నేను హనుమాన్ చాలీసా చదివాను చెప్పాను, నేను నేను గాయత్రి మంత్రం చదివినాను. అవన్నీ కొద్దిగా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. కానీ ధ్యానంలో అత్యంత ఆనందం వేసింది నాకు, ఎంత హ్యాపీ అనిపించిందో. అప్పుడు ఈ శ్లోకాలు తెలియదు, ఈ పద్యాలు తెలియదు, ఎవరు చెప్పేటోళ్ళు లేరు. patriji సార్ క్లాసులు ఇంకెవరిదైనా గురువుల క్లాసులు అంటే చెప్పే పరిస్థితులు వాళ్ళు ఎక్కడనో ఉంటారు, నేను ఎక్కడనో ఉంటాను, నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడు. కానీ నా ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకున్నా, ఇంతకన్నా హ్యాపీ ఇంకోటి లేదు ధ్యానం చేస్తుంటే.
సో ఈ మధ్యలో బుక్కులు చదువుతుంటే అరే నేను ఎక్స్పీరియన్స్ అయిందే వీళ్ళంతా చెప్తున్నారే అనిపించింది అనమాట. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి మాస్టర్స్, మిమ్మల్ని మీరు ఫాలో కాండి, మీ ఎక్స్పీరియన్స్ ఏముందో అదే కరెక్ట్. అర్థమవుతుంది మాస్టర్స్? మీకు ఏం ఫీలింగ్ అవుతుందో అదే చెయ్యాలి మీరు. వాళ్ళు ఎవరో చేసింది కదా అని చెప్పి మనం చేయడం కాదు. సో అట్లా కొన్ని కొన్ని ఏళ్ళ వరకు నేను ధ్యానం చేస్తూ will power గురించి బాగా తెలుసుకున్నాను అనమాట. అంటే విల్ పవర్లో అంటే మా ఏం చెప్తుంటారంటే ఇట్లనే క్లాసులు మీలాగా నేను ఒకప్పుడు క్లాస్ వినేవాడిని అనమాట. అయితే ఒకరు ఏం చెప్పారంటే మనం ఏమనుకుంటే అది జరుగుతుంది అని అన్నారు అనమాట. మనం ధ్యానం చేస్తే ఏమనుకుంటే అది జరుగుతుంది. నేను అనుకున్నా అబ్బా ఏ సొల్లేస్తున్నాడు ఆ వెనకాల కూర్చొని నేను అనుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చంద్రమండలంకి వెళ్ళాలనుకుంటే వెళ్తానా ఏంది అనుకున్నాను అనమాట. ఇట్లా నో జోక్ చేసుకున్నా నాకు నేను. వెళ్ళరు కదా, వెళ్తారా అనుకుంటే?
అంటే వెళ్ళడం అంటే ఆత్మ వెళ్తుంది కదా,
ఆత్మ వెళ్తుంది, పరమాత్మ వెళ్తుంది, అవన్నీ పక్కన పెట్టండి. అవన్నీ నేను మాట్లాడు బేసిక్స్ మాట్లాడుతున్నాను నేను.
ఊహించు
నేనేం రాళ్ళు ఇల్లు కడుతున్నాను అనుకోండి, రాళ్ళు వేస్తారు కదా, పిల్లర్స్ వేస్తారు కదా, అది గురించి మాట్లాడుతున్నా. ఆత్మ పరమాత్మ ఎక్కడ ఆకాశంలో ఉంది, ఆ సబ్జెక్ట్ మనకు కాదు, ఓకేనా? అవన్నీ చెప్పింది అనుకోండి సగం మంది పారిపోతారు ఈ నుంచి, ఇంకా రేపటి నుంచి ఎవరు రారు. దయ్యాలు భూతాలు ఆత్మల గురించి మాట్లాడితే. దయ్యాలు ఉన్నాయా?
లేవనా చూడలే మేమైతే.
చూడలేదా? ఓకే, వినడమే కానీ ఎప్పుడు పరిచయం లేదంటారా? ఎప్పుడు వచ్చి మాతో మాట్లాడలేదంటారా?
మాకు అట్లా భయం కూడా కాలేదు అది కనబడి.
ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీరు చూడండి ఎక్స్పీరియన్స్ కానీ ఏది నమ్మదు, గుర్తుపెట్టుకోండి. దయ్యాలు భూతాలు ఏం లేవు, ఊరికే మన మనం ఆలోచించడం తప్ప, సినిమాల్లో కనబడతాయి తప్ప అట్లాంటివి ఏం లేవు. అంతా మన అపనమ్మక వ్యవస్థ అన్నమాట. సరే, నేనేం చెప్తున్నాను ఇప్పుడు? చంద్రమండలం. నేను అట్లా జోక్ చేస్తున్నాను అనమాట, వీళ్ళంతా సొల్లు కొడుతుంటారు అని. కానీ మీరు నిజంగా అనుకుంటే చంద్రమండలం కూడా వెళ్తారు. మీరు గట్టిగా గట్టిగా తలుచుకుంటే. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరు అంటే, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం ఒక రాకెట్ చంద్రమండలము ఒక సెటిలైట్ పంపిస్తామంటే ఎవరన్నా నమ్మేవాళ్ళ? ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎవరు నమ్మకపోతుండే. మనం రాకెట్ లాంచ్ చేయాలంటే సైకిల్ మీద తొక్కుంటూ లాంచ్ చేసేటోళ్ళు తెలుసా మీకు? ఎవరైనా చూసిండ్రా? అబ్దుల్ కలాం ఫోటోలు చూడండి, పాత ఫోటోలు. మనం లాంచ్ చేయాలంటే మన దగ్గర డబ్బులు కూడా లేకపోయేది, సైకిల్ మీద వచ్చి చేసేటోళ్ళు అనమాట. అలాంటి స్థితి ఉండే. అలాంటి స్థితి నుంచి ఇప్పుడు చంద్రమండలంలో మనం రాకెట్ లాంచ్ చేసి, శాటిలైట్ లాంచ్ చేసి, ఎవరు ఎక్కడ ల్యాండ్ చేయని ప్లేస్ మనం ల్యాండ్ చేసినాం సౌత్ ఫేజ్ లో. అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఇంపాసిబులో అది పాసిబుల్ అయింది, అవునా కదా? ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే మనం ఊహించుకోలేము, కలలో కూడా ఊహించుకోలేము. అలాంటిది సాధించిన మనం, అవునా కదా? సో మనం అనుకుంటే ఏదన్నా సాధించగలము, గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. చంద్రమండలం కూడా వెళ్ళొచ్చు మనం. దానికి మనం ప్లాన్ చేయాలా, ప్రిపేర్ చేయాలా, పని చేసుకోవాలా, ఫిజికల్గా త్రికరణ శుద్ధిగా చేయాలి. అప్పుడు ఈ ఇప్పుడున్న ఇంపాసిబుల్ ఒక పదేళ్లకు, ఐదేళ్లకు, ఇరవై ఏళ్లకు పాసిబుల్ అవుతుంది. అర్థమవుతుందా మాస్టర్స్? ఒకసారి మన సైంటిస్ట్కి ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా, క్లాప్స్. వాళ్ళు ఇంపాసిబుల్ని పాసిబుల్ చేసినారు. అట్లా మనం కూడా చేయొచ్చు గట్టిగా తలుచుకుంటే. అర్థమవుతుంది మాస్టర్స్? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
ఇప్పుడు ఎవరికా పోతాం
త్రికరణ శుద్ధిగా చేయాలి, ఏది చేసినా త్రికరణ శుద్ధిగా చేయాలి. అంటే ఎవరు చెప్తారు త్రికరణ శుద్ధి అంటే ఏంటి? సీనియర్ మాస్టర్స్ వద్దు, కొత్త వాళ్ళు చెప్పండి.
క్రమశిక్షణ.
కాదు కాదు, మీరు కాదు, మీరు సీనియర్ మాస్టర్ లాగా కనిపిస్తున్నారు, ఆగండి. ఇంకా క్రమశిక్షణ కాదు, ఇంకా త్రికరణ శుద్ధి అంటే ఏంటి? మనస వాచ కర్మ. మేడంకి ఒకసారి క్లాప్స్ కొట్టండి, సూపర్. మనస వాచ కర్మణ. ఇప్పుడు మనసు అంటే ఏంటి చెప్పండి, సీనియర్ మాస్టర్స్ అయినా చెప్పండి. మనసు అంటే ఏంటి? చాలా డిఫికల్ట్ క్వశ్చన్.
ఆలోచన
ఆలోచన,
ఆలోచన శక్తిని మన మనసు ఎట్లా ఆలోచిస్తే దాన్ని మనసు అంటారు.
ఓకే.
మనం
ఇంకా మనసు మనసు అని లక్ష సార్లు చెప్పుకుంటాం. మనసు మాట వినదంటాం, సినిమాలు చూస్తాం, సినిమాలో పాటలంతా మనసు గురించి ఉంటుంది. వాడు ఎవడో అంటాడు హృదయం ఎక్కడుంది అని మాస్టర్. ఈ రోజు పొద్దున చూస్తున్నాను, హృదయం ఎక్కడ ఉంటుంది మాస్టర్?
మనసు
ఎక్కడ ఉంటుంది హృదయం?
మనసులో
ఎక్క హృదయం ఎక్కడ ఉంటుంది అంటే మనసు అంటారు.
మనలో
మీకు ధ్యాస నేను చెప్పేదాని మీద ఉందా లేదా?
మన గుండెనే కదా మన హృదయం అంటే.
నేను చెప్తుంటే మీరు ఇక సినిమాలకు వెళ్ళిపోయినారు మొత్తం. నేను చెప్పేదాని మీద ధ్యాస పెట్టండి.
హృదయం అంటే మన గుండెనే ఇక్కడే ఉంటుంది మన గుండె.
ఆ హృదయం ఇక్కడ ఉంటది. మరి వాడేంది సినిమాలు అట్లా రాసుకుంటాడు, హృదయం ఎక్కడున్నది
అడుగుతున్నాడు ఎవరిని, ఎక్కడుంది, నీ దగ్గర ఉందా నా దగ్గర ఉందా అని అడుగుతున్నాడు.
అంత పిచ్చోళ్ళు అంటున్నా, వాళ్ళ లోపలనే ఉంటది కదా, అవునా కదా? హృదయం అంటే హార్ట్, కానీ వాడి ఉద్దేశం ఏంటంటే మనసు, మనసు గురించి మాట్లాడుతున్నాడు. అంటే వాడికి రాసినోడికి తెలియదు అనమాట, హృదయం గురించి చెప్తున్నాడా మనసు గురించి చెప్తున్నాడా వాడికే తెలియదు. అంతంత చదువులు చదువుకున్న వాళ్ళు. ఇక మనము ఏం చేస్తాం చెప్పండి? మళ్ళీ రిలీక్ రైటర్ అంట, వాళ్ళకి ఇది పెట్టినారు అది పెట్టినారు. హార్ట్ వేరు, మైండ్ వేరు. మైండ్ అంటే మనసు, అర్థమవుతుంది మాస్టర్స్? ఇప్పుడు కొంతమంది చాలా చదువుకున్న వాళ్ళు పండితులు ఉన్నారనమాట. వాళ్ళు ఏమంటారంటే బ్రెయిన్ మైండ్ ఒకటే అన్నారు అనమాట. నేను షాక్ అయిపోయినా వాళ్ళని చూసి.
ఎవరు చెప్తారు బ్రెయిన్ మైండ్ అంటే ఏంటని? ఎవరైనా చిన్నపిల్లలు, నేను స్కూల్కి వెళ్ళి క్లాసెస్ చెప్తుంటా, మైండ్ ఎక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది అంటారు. ఒరే ఇక్కడ ఉన్నది మైండ్ కాదురా బ్రెయిన్ రా అని చెప్తాను. అది ఫిజికల్ ఆర్గాన్ బ్రెయిన్ అంటే. మైండ్ అంటే ఎవరు చెప్పలేరు ఎక్కడుందో. కానీ అసలు మైండ్ అంటే ఏంది అది చెప్పండి. మనస్సు అంటే ఏంటి?
మన ఆలోచన శక్తి.
ఆలోచన శక్తి కాదు,
కనపడంది మనసు అంటే మనకు కనపడంది.
కనపడంది కరెక్టే, కానీ అంటే ఏంటి అసలు మీరు చెప్పాలి. మీరు అంతా మంచి మాస్టర్ లాగా కనబడుతున్నారు నాకు. బేసిక్స్ నేను చెప్తున్నా, అవునా కదా? మేము ఆకాశంలో వెళ్ళి ఆత్మ పరమాత్మ ఇంత పెద్ద టాపిక్లు వద్దు. మనసు లక్ష సార్లు చెప్పుకుంటాం మనం. మనసు అంటాం, నాకు మనసు బాగాలేదు అంటాం,
కోరిక, మనము ఆలోచన విధా విధానం.
ఆలోచన విధానం ఓకే. ఇంకా మనకు మనసు బాగాలేదు అంటాం, అంటే ఏంది? ఎక్కడ ఎవరన్నా చూసి చెప్పగలరా అంటే చెప్పలేరు. మరి బాగాలేదంటే ఎట్లా
పరిపరి విధాలు పోతుంటది కదా మనసు, అందుకని మన దగ్గర లేనప్పుడు.
చెప్పండి. వెనకాల అసలు ఎవరేం మాట్లాడట్లేదు అక్కడ ఇక్కడ అంతా. బాడీ ప్రెసెంట్ మైండ్ అబ్సెంట్ అని టీచర్ తిడుతుంది, అవునా కదా? బాడీ అంటే అందరు తెలుసు, కానీ మైండ్ అంటే ఏంటి? ఎక్కడికో పోతుంది, కానీ ఏమొస్తుంది? ఆత్మ.